నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రైతులు యాసంగిలో పండించిన పంటకు మద్దతు ధరపై అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రంలో మున్సిపల్ కార్యాలయం సమీపంలో బీఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రైతు మద్దతు దీక్ష కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గంప గోవర్ధన్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పిలుపు మేరకు రైతులకు మద్దతుగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున దీక్ష కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు.
తెలంగాణలో పొడిసింది పొద్దు పొడుపు, సర్కారు పథకాల పాటై మేలుకొలుపు.
కరెంటు ఫ్రీ ఇస్తానని చెప్పి ఇలా కరెంటు ట్రాన్స్కో అనే కంపెనీ సృష్టించి ఆర్టీసీకి కార్పొరేషన్ ఎట్లనో కరెంటుకు కూడా ట్రాన్స్కో అనే డిపార్ట్మెంట్ అని ఒక కంపెనీ ఉంది. వాళ్ళకు వచ్చే డబ్బులు వాళ్ళే ఖర్చు పెట్టుకుంటారు. ఈ రోజు వరకు నెల దాటింది, మార్చి ఒకటి నుంచి అది అమలు చేసిండ్రు. ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఖజానా నుంచి కరెంటు డిపార్ట్మెంట్ కు రూపాయి కూడా చెల్లించలేదు. ఇవాళ ఏదైతే వారు చెప్తున్నాయో మహిళలకు సిలిండర్ ఇస్తున్నా అన్న చెప్పిండు ఐదు వందలకు. ఇప్పుడు ఏం చెప్పిండు? మీరు మొట్టమొదటి మీరే కట్టుకోండి, తర్వాత మేము హెచ్పిసిఎల్ కంపెనీకి బీపీసీఎల్ కంపెనీకి మేము జమ చేస్తాం, ఇప్పుడైతే మీరు కట్టుకోండి అని అది ఉచిత హామీ. అంటే అది కూడా మహిళా సోదరిమణుల మీద, ప్రజల మీద భారం. వారి ఆమ అమలు చేస్తున్నటువంటి ఈ హామీలు ఇటు కరెంటు కానీ, అదేవిధంగా ఇటు ఉచిత బస్సు కానీ, ఇటు సిలిండర్ ఐదు వందలకు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఖజానా మీద ఒక్క రూపాయి కూడా ఇప్పటికీ ప్రభుత్వం ఇవ్వలే. కానీ మన కేసీఆర్ గారు రైతుల కోసం ఏడు వేల కోట్ల రూపాయలు చిలుకు రైతు బంధు వెయ్యాలి, డిసెంబర్ వచ్చేస్తుంది, పెట్టుబడి ఇయ్యాలని ఏడు వేల కోట్ల చిల్లర ప్రభుత్వ ఖజానా రెడీగా పెట్టి రేపు పంచే టైంకు ఎలక్షన్ కమిషన్ కు కంప్లైంట్ చేసి ఆ రైతు బంధు ఎప్పటి నుంచో పద్దెనిమిది సంవత్సరం నుంచి ఇస్తున్నటువంటి పాత స్కీమ్ అయినటువంటి రైతు బంధును కుట్ర చేసి ఆపేసిస్తే ఆ కొత్త గవర్నమెంట్ రేవంత్ రెడ్డి చేతికి మనం జమ చేసిన ఏడు వేల కోట్ల చిలుకు ఒక్కడేసారి పెద్ద కుప్ప మీద కూర్చుండబెడితే ఆయన మిత్రులకు, ఆయన క్యాబినెట్ లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అయిన ఇప్పుడు మంత్రులు అయినటువంటి కాంట్రాక్టర్లకు ఆ డబ్బులు పంచి రైతు బంధు కేసీఆర్ ఎన్ని కష్టాలు వచ్చినా కరోనా లాంటి ఇబ్బందుల్లో కూడా రైతుకు రైతు బంధు ఆపలే. అటువంటి సమయంలో ఈ ప్రభుత్వం నాలుగు బంధు వెంటనే ఇచ్చి ఎవరైతే రైతులు కష్టాల్లో ఉన్నారో, కన్నీళ్లలో పెట్టుకుంటూ బాధపడతా ఉన్నారో వాళ్ళని వెంటనే రైతు బంధు కూడా అందరికీ ఇవ్వాలి. అది మేము కేసీఆర్ ఇచ్చే పదివేలు ఇస్తే నేను పదిహేను వేల రూపాయలు ఇస్తా ఎకరానికి అన్నాడు. ఆ పదిహేను వేల చొప్పున ఇవ్వాలి. ఇప్పటి వరకు పదివేలే ఇచ్చిన కొంతమందికి ఆ పదిహేను వేలు అందరికీ ఇవ్వాలని ఈ దీక్ష ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. నేను ఒక్కటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సోదరులరా, ఇవాళ తొమ్మిదిన్నర సంవత్సరాలు రైతును కడుపులో పెట్టుకొని సాగినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. ఈ రాష్ట్రంలో కరెంటు కష్టాలుంటే వేల కోట్లు ఖర్చు పెట్టి లైన్లను బాగు చేసి రైతును కాపాడుకోవాలి, పెట్టుబడులు తెచ్చి పెద్ద పెద్ద పరిశ్రమలు మన రాష్ట్రానికి తేవాలని ఇలా వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క నిమిషం కరెంటు పోకుండా తొమ్మిదిన్నర ఏళ్ళు రైతులను ప్రజలను కాపాడినటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ అనే సంగతిని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. వీళ్ళు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడుకోవడం తప్ప, గ్రూపులు చేసుకోవడం తప్ప పేదలను గాని రైతులను గాని ఆదుకునే పరిస్థితి లేదు. దయచేసి ఇక్కడ ఉన్న రైతు సోదరులు మిత్రులందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలను అమలు చేసే వరకు మనం వదిలిపెట్టద్దు. రేవంత్ రెడ్డి మెడలు వంచి ఈ సమస్యలన్నింటినీ మనం సాధించుకుందామని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ దీక్ష సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే రైతు నష్టపరిహారం ఇవ్వాలి, రైతు బంధును ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ, ఈ ఎండాకాలంలో కరెంటు ఇయ్యలేక ఇబ్బంది పడతా ఉన్నారు, వారికి కరెంటు మళ్ళీ.